Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం యాపిల్ ఐఫోన్ 15కి సంబంధించి కేస్ అయితే తెప్పించానమాట నేను ఫ్లిప్కార్ట్ నుంచి. సో అది ఏంటి, ఆ ప్రోడక్ట్ గురించి మనం ఒకసారి తెలుసుకుందాము. మీ ముందే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఓపెన్ బాక్స్ డెలివరీ కాబట్టి వాళ్ళైతే ప్యాకేజ్ అంతా ఓపెన్ చేసేసారు. So iPhone 15 ultra hybrid case అనమాట. సో చూద్దాం అసలు కేస్ ఎలా ఉంది అనేది ముందుగా మనం చూద్దాము. ట్రాన్స్పరెంట్ కేస్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్ కాబట్టి ఇది ట్రాన్స్పరెంట్గా తీసుకుంటే ఆ బేబీ పింక్ కలర్ అనేది మనకి హైలైట్ అవుతుందని చెప్పి ఇట్లా ట్రాన్స్పరెంట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఇక్కడ ఒక కవర్ లాంటిది ఇచ్చారు. సో దాన్ని పీకేసాం మనం. ఇప్పుడు మనం ఇక్కడ దీనికైతే ఇన్సర్ట్ చేసేద్దాము. సో ఇది వచ్చేసి దీని హైలైట్స్ ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇది కంపెనీ వచ్చేసి స్పైజన్ అనమాట. ఇదిగోండి స్పైజన్ కంపెనీ. సో ఐఫోన్ వచ్చేసి కాస్ట్ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు మనం ప్రొటెక్షన్ చేసుకోవాలి కాబట్టి స్పైజన్ కంపెనీ మంచిది బ్రాండ్ అని చెప్పి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇక్కడ లోగో చూసారా, Spigen something you want అని ఇచ్చారు. సో దీని స్పెసిఫికేషన్స్ ఏంటి అనేది కూడా, అంటే అసలు ఈ క్వాలిటీ ఏంటి, మెటీరియల్ ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. కేస్ అయితే బాగుంది, ట్రాన్స్పరెంట్గా ఉంది. లోపల మనకి pink colour and Apple logo కూడా చక్కగా కనిపిస్తుంది ట్రాన్స్పరెంట్ కాబట్టి.
సో ఈ మొబైల్ కేస్ మెటీరియల్ వచ్చేసి థర్మోప్లాస్టిక్ పాలీయురెథేన్ పాలీకార్బోనేట్ అనమాట. దీని మీద థీమ్ అయితే ఏమీ లేదు, బ్యాక్ కవర్. అండ్ అలాగే మనం ఇది Spigen ultra hybrid back cover case compatible with iPhone 15 rose crystal అనమాట. సో దీని కాస్ట్ ఇదంతా కూడా మీకు వ్యూ ప్రోడక్ట్స్ క్లిక్ చేస్తే అక్కడ కాస్ట్ అండ్ దీని లింక్ అయితే మీకు వచ్చేస్తుంది. Go and click it. And that's all for today's video. Thanks for watching. Please like, share and subscribe. Thank you all. Bye bye. See you in the next video.